మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం మందమర్రి మాయమేనా? అంధకారంలో మందమర్రి ఏరియా భవిష్యత్తు, బాయిలు లేకుంటే బతుకుడెట్లా? మందమర్రి HMS కార్యాలయంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల విఫలత్వం వలన సింగరేణిలో పదకొండు ఏండ్ల నుండి కొత్త బాయిలు రాలే, పాత బాయిలు కావలసినవిని కొన్ని బంద్ చేయడం ఆగలేదు. ముఖ్యంగా మందమర్రి ఏరియా అంధకారంలో మునిగి భవిష్యత్తు చీకటిమయం కాబోతుంది. K K one, R K one A కావలసి కొని మూసివేయడం దారుణమన్నారు. షాఫ్ట్ ద్వారా ఇంకా ఇరవై ఏండ్లు నడవాల్సిన గనులను లాభాలు రావడం లేదని కార్మికుల నోటికాడ బొక్క లాక్కుంటూ మందమర్రిని చీకటిమయంగా మార్చడం ఘోరాతి ఘోరమని వారు అన్నారు. ఆర్కేఓసి మూసివేయడం అధికారుల ప్లానింగ్ లోపమే కారణమన్నారు. కేకే ఫైవ్ గనిని కూడా అతి త్వరలో మూసివేసి మందమర్రిని బుగ్గుబాలు చేయడం సన్నాహాలు జరుగుతున్నాయని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. పది ఏండ్ల క్రింద ముగ్గుపోసి పబ్లిక్ హీరింగ్ అయ్యాక భూములు కొన్నాక కూడా కేకే ఆరు గనిని తెరవకపోవడం గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల చేతగానితనమే అని వారన్నారు. రాజకీయ జోక్యం వలన నలభై వేల కోట్ల బకాయిలు సింగరేణికి రావట్లేదు. జనం డబల్ పెరిగితే కార్మికులు డబల్ అవుతారనుకుంటే సగం కంటే తక్కువగా దిగజారిన బతుకులైనాయి. ప్రభుత్వాలకు సింగరేణి సంస్థ జేబు సంస్థగా మారింది. ఉత్పత్తి లాభాలు తప్ప సంక్షేమం, ఉపాధి పట్టవా అని నిప్పులు చెరిగిన రియాజ్ ప్రభుత్వంతో వేలానికి సై అంటూ గనుల వద్ద నై అంటూ కార్మికులను మోసం చేస్తున్న గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను తరిమి కొట్టాలని వారు కార్మికులకు పిలుపునిచ్చారు. యువ కార్మికులు చైతన్యమై డబ్బులు పంచగలిగే సంఘాలను ప్రతిఘటించకుంటే సింగరేణి మాయమయ్యే రోజు ఎంతో దూరం ఉండదని వారు హెచ్చరించారు. సింగరేణి పరిరక్షణకు నడుం బిగించి ఉద్యమాలకు, సమ్మెలకు సిద్ధం కావాలని వారు యువకులకు, యువ కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Mandamarri area vice president J Srinivas, కేంద్ర నాయకులు వెల్ది సుదర్శన్, ఎర్ర శ్రీనివాసరెడ్డి, చొప్పరి రామస్వామి, బోనాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అంధకారంలో ఉన్నది. జనక్ ప్రసాద్ అక్కడనే, సీతారామయ్య అక్కడనే, టిఎన్టీయూసీ నాయకులు అక్కడనే, ఏఐటీసీ నాయకులు అక్కడనే. మా గడ్డ అంటారు. ఆ బావిలంతా అంధకారంలో పోతా ఉంటే మందమర్రి కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని చూస్తారు. కళ్ళు మూసుకుంటే.
చీకటి కనబడ్డది, అదే చీకటి మందమర్రిలో అవుతుంది. అక్కడ ఉన్న మైన్స్ అన్ని కావాలని బంద్ చేసారు. అండర్ గ్రౌండ్ మైన్స్ అన్ని అన్నింటికి కూడా లాంగ్ పోతే షాఫ్ట్ చేయాలి. షాఫ్ట్ చేస్తే ఇంకా వంద సంవత్సరాలు నడుస్తాయి షాఫ్ట్. పని చేయడం చేతగాక ఆఫీసర్లు అవుట్ సోర్సింగ్ పేరు మీద రామకృష్ణాపురం ఒక ఓపెన్ కాస్ట్ పెట్టారు, కోట్ల రూపాయలు నష్టం జరిగింది. ఒక ఆఫీసర్ మీద చర్యలు తీసుకోలేదు. బొగ్గు బాగున్నది బొగ్గు బాగున్నదని ఓపెన్ కాస్ట్ ఓపెన్ చేసారు. S R P open cast, S R
ఇది రామకృష్ణాపురం ఓపెన్ కాస్ట్.
Ramakrishnapur open cast బొగ్గు బాగున్నది బొగ్గు బాగున్నది తవ్వింది. ఏమైంది? బొగ్గు మాయమైందా? దేవుడు తిన్నాడా? మరి ప్లానింగ్ లేకుండా తవ్విండ్రు, పైసలు నాశనం చేసిన ఒక్క ఆఫీసర్ నాకు ఒక్క ఆఫీసర్ కూడా సస్పెండ్ చేయలే. ఇకపోతే పది సంవత్సరాల కింద డబ్బులు కట్టిండ్రు. కేకే సిక్స్ మైన్, ఆ మైన్ ఓపెన్ చేస్తే మూడు వేల మంది పనిచేస్తారు, పర్మనెంట్ ఉద్యోగాలు ఉంటాయి, యాభై సంవత్సరాలు ఉంటుంది. ట్వంటీ టెన్ ఇయర్స్ కింద డబ్బులు కూడా కట్టారు. ఆ మైన్ ఎందుకు ఓపెన్ చేస్తలేరు? దీనికి అడిగే నాదుడు లేడా? ఏం చేస్తున్నారు? తర్వాత కేకే ఫైవ్ దాన్ని మూత ఓపెన్ కాస్ట్ తీసుకొచ్చి శ్రావణపల్లి అటు ఇటు తీసుకొచ్చి దాన్ని బంద్ చేసే ప్రయత్నం చేస్తాను. కేకే ఫైవ్ ఇంకా లైఫ్ లైఫ్ పెంచాలి, షాఫ్ట్ చేయాలి. మందమర్రి ఏరియాలో నాలుగు అండర్ గ్రౌండ్ మైన్స్ తీసుకురావాల్సిన బాధ్యత సింగరేణి మేనేజ్మెంట్ ఉంది. నష్టం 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 అని ప్రతి ఒక్క ఆఫీసర్ అంటారు. నష్టం అని నోట్లకి రావద్దు, మీరు మింగుతున్నారు కాబట్టి నష్టం వస్తుంది. కార్మికులతో నష్టం జరుగుతలేదు. కార్మికులు బొగ్గు తీస్తారు, ప్రతి ఒక్క కార్మికుడు ఐదు టన్నుల బొగ్గు తీస్తున్నారు. ఇంకేం కావాలి మీకు? ఐదు టన్నుల బొగ్గు అంటే ఐదు ముళ్ళ పదిహేను వేలు రోజుకు సంపాదిస్తాడు సింగరేణి కార్మికులు. అన్ని రకరకాల దోపిడీ జరుగుతున్నాయి, ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్నారు. సింగర్ గవర్నమెంటే మనకు నలభై వేల కోట్ల రూపాయలు బాకీ ఉన్నది. మనం ఎవరికి బాకీ లేము, మనకు బాకీ ఉన్నారు ప్రభుత్వం సింగరేణికి. కార్మికుల కష్టార్జితం ఇవన్నీ. కనుక మందమర్రి ఏరియాలో కార్మికులను ఇబ్బంది పెడుతున్నారు.